నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో వేసిన కేసు కొట్టివేయడం చాలా శుభసూచకమని, ఇది బీసీల విజయం బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అన్నారు. సోమవారం విద్యానగర్లో బీసీ భవన్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ కన్వీనర్ గుజ్జు కృష్ణ ఆధ్వర్యంలో బీసీ నాయకులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా సుప్రీంకోర్టులో గోపాల్ రెడ్డి చేసిన కేసును కొట్టివేసిందని, హైకోర్టులో కేసు ఉండగా సుప్రీంకోర్టులో కేసు ఎలా వేస్తారు అని ప్రశ్నించిందన్నారు. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు వ్యతిరేకిస్తూ మాధవరెడ్డి వేసిన కేసును ఛాలెంజ్ చేస్తూ నేడు హైకోర్టులో ఇంప్లీంట్ కేసు వేశామని తెలిపారు. ఈ కేసు ఈ నెల ఎనిమిదిన విచారణ రానుంది. ప్రముఖ న్యాయవాది మాజీ అడ్వకేట్ జనరల్ ప్రసాద్ వాదించనున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంపు జీవో నెంబర్ తొమ్మిదికు బలమైన ఆధారాలు ఉన్నాయని, ఇంతవరకు వచ్చిన జీవోలకు దీనికి చాలా తేడా ఉందన్నారు. రాజ్యాంగపరంగా, చట్టపరంగా, న్యాయపరంగా బలమైన ఆధారాలు ఉన్నావన్నారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు డి సిక్స్ ప్రకారము రిజర్వేషన్లు నిర్ణయించే అధికారము రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని అన్నారు. కాబట్టి బీసీలకు వ్యతిరేకంగా ఎవరు కేసులు వేసినా వారికి తగిన బుద్ధి చెప్తామని హెచ్చరించారు.
చట్ట ప్రకారం అసెంబ్లీలో చట్టం చేశారు. ఇక మూడవది సుప్రీంకోర్టు తీర్పును చెప్తున్నారు. కోర్టులన్నీ బీసీలకు వ్యతిరేకం, కోర్టులలో ఎవరు బీసీలు లేడు, ఏ కేసు అయినా బీసీలు కొట్టేస్తారు తప్పు అని ఒక అపవాదు కోర్టుల మీద ఉంది. కోర్టులు ఎప్పుడు అట్లే ఉంటాయని నేను అనుకుంటలేను, మారుస్తారు. ఇప్పుడు ఈరోజు సుప్రీంకోర్టు సామాజిక న్యాయం మీద ముందుకు సాగుతుంది. ఎందుకంటే న్యాయం ప్రకారం కూడా supreme court Mandal commission case అప్పుడు సుప్రీంకోర్టు ఒక చరిత్రాత్మకమైన తొమ్మిది మంది రాజ్యాంగ ధర్మాసనంలో జడ్జీలు జనాభా లెక్కలుంటే దాని ప్రకారం పెంచుకోవచ్చని పంతొమ్మిది వందల తొంభై రెండులో చెప్పింది ఒకటి. రెండవది కృష్ణమూర్తి కేసులో డెడికేటెడ్ కమిషన్ వేసి జనాభా లెక్కలు తీసి ఇంపారిట్ ఇంపార్టికల్ డేటా తీసి దాని ప్రకారం పెంచుకోవచ్చని ఇంకో జడ్జిమెంట్ ఏడు మంది జడ్జీలతో ఇచ్చారు. ఇంకో జడ్జిమెంట్ మొన్న అగ్రకులాలకు పది శాతం రిజర్వేషన్ పెట్టినప్పుడు యాభై శాతం సీలింగ్ దాటింది. అప్పుడు ఏమన్నా సుప్రీంకోర్టు సమయము సందర్భాన్ని బట్టి లేదా పరిస్థితులను బట్టి జనాభా లెక్కలు ఉంటే యాభై శాతం క్యాప్ సీలింగ్ తీసేయొచ్చని సుప్రీంకోర్టు చెప్పింది. మూడు సందర్భాల లోపల సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, మనోళ్ళకి అడ్వకేట్లకు చేతగాక ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేక కేసు సరైన రీతిలో ప్రజెంట్ చేయక జడ్జీలను కన్విన్స్ చేయక కేసులు పోతున్నాయి తప్ప ఎక్కడ చట్టాల్లో న్యాయంలో ఎక్కడ రాజ్యాంగంలో ఎక్కడ లోపం లేదు. కాబట్టి అడ్వకేట్లు కూడా ప్రభుత్వ అడ్వకేట్లు కూడా చక్కగా ఉండాలి, జర జర జాగ్రత్తగా చదివి ఆర్గ్యుమెంట్ చేయాలి. ఓడిపోవాలి ఓడిపోవాలి అని అంటే ఓడిపోతే బయట ఉన్నారు, రెడీ ఉన్నారు, బీసీలంతా కట్టెలు పట్టుకొని రెడీగా ఉన్నారు. మున్పట్లేక లేదు, ఇతర రాష్ట్రాలాగా కాదు తెలంగాణ, తెలంగాణ పౌరుషాల గడ్డ. ఇక్కడ బీసీ వాదం ఈరోజు బలంగా ఉన్నది రాష్ట్రంలో. ఏదో గతం లేక బాంచన్ ద్వారా చెప్పినట్టు ఇంట ద్వారా ఇవిలో ఈ రోజులు పోయినాయి. ఈరోజు ప్రతి రాజకీయ పార్టీ బీసీని మేము అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అని బీజేపీ అన్నది. మేము ఇంకా కాంగ్రెస్ కూడా ఈ మధ్య ఆ స్లోగన్ ఎత్తుకున్నది. ప్రతి పార్టీ, ఏ పార్టీ, ప్రతి తెలుగుదేశం కూడా బీసీలను ముఖ్యమంత్రి చేస్తాను ప్రచా ప్రకటించింది, ఓసారి ముందు పెట్టింది. ఇంకా ప్రతి పార్టీ బీసీ వాదాన్ని నెత్తి మీద ఎత్తుకున్నాయి, పోటీ పడుతున్నాయి. ఈ బీసీ వాదాన్ని కూడా కోర్టులు పరిగణలోకి తీసుకుంటుంది. ఈ రాష్ట్రంలో బీసీలు బలంగా ఉన్నారు, దీనితోటి పెట్టుకోలేమని చెప్పి బలంగా ఆలోచిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా బీసీలు బలంగా నమ్మకంగా గట్టిగా ఉండండి. మీరు గొడవలు చేసి రిజర్వేషన్ వ్యతిరేకులను ఎలగొట్టద్దు. ఊళ్ళకేరి కేసు గెలుస్తుంది మనది. ఎందుకు గెలిచేటోళ్ళం మనం ఎందుకు ఎలగొడతాం? బదనాం ఎందుకు అవుతాం మనం? మనం కేసు గెలవబోతున్నాం. గెలవకపోతే అప్పుడు రివ్యూ చేద్దాం, ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, ఇంకా ఏమేమి ఉద్యమ కార్యాచరణ చేయాలని ఆలోచిద్దాం. కాబట్టి గ్రామాలలో శాంతియుత వాతావరణంగా ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ విషయం లోపల మేము ఇక్కడనే కాదు, ఇప్పుడు బలమైన అడ్వకేట్లు రంగంలోకి దిగిరు హైకోర్టులో. అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా ఒక పది మంది బలమైన అడ్వకేట్ల ప్యానల్ తయారు చేసి ఈ కేసు వాదించడానికి ఒకసారి ఒక కుదుపు కుదుపుతాం న్యాయ వ్యవస్థ. ఏం తమాషా అయిందా? ఇది ప్రజాస్వామ్యం, ఎవరి వాట వాళ్ళకి ఇవ్వాలి. ఈ బేసిక్ ప్రశ్నలకు జవాబు చెప్పాలి. అరే అప్పుల మాకు ఇస్తావు, అధికారం ఇవ్వవా, ఆస్తులు ఇవ్వవా? ఓ మూగ భాష, ఒక ఊళ్ళలో ఓ మామూలు చదువురానోడు కూడా ఈ మాట మాట్లాడతాడు. అరే ఇదేం దేశమయ్యా, అప్పులలోనేమో మాకు భాగం పంచుతావు.